ఒరే సేమ్ పంది చిల్లర ఎంత ఉందిరా?
అన్నా, జేబులోనా బ్యాంకులోనా?
నీ ముఖానికి బ్యాంక్ అకౌంట్ ఒకటా?
ఏ నీకు లేదా?
మోయే ఏదో పెన్సిల్ వేసామంటే నరుకుతా.
ఏంటి మా నాన్నగారు మాట చెప్పారు.
ఏంటి?
తెలీదండి, మా అమ్మ చెవిలో చెప్పారు.
ఓమ్మా, ఈరోజు పొద్దుగాల నా పెన్లాము మీ ఇంటి ముంగడికి వెళ్ళి పోయేటప్పుడు నీ కుక్క నా పెన్లామును గర్వనికి వచ్చిందంట. నా పెన్లాం మస్తు భయపడ్డదంట. ఇక్కడి ఆ కుక్కని ఇక్కడి తీసుకొని పోదు, ఇక్కడి.
కుక్క అన్నాక భయపెడుతుంది, ఈ మాత్రం దానికి అంతగానం కోపం అవుతావా? నేను కుక్కనియ్యా.
మేడం నీకు దండం పెడతా మేడం, అట్లా అనకు. నా పెన్లాం నాకు భయపడతలేదు మేడం, అందుకే తీసుకుపోతా అంటున్నా.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు.
ఏం చేస్తున్నావు మనిషా?
ఆధార్ ని పాన్ తో లింక్ చేస్తున్నా, కానీ అప్పటి నుంచి చేస్తున్నా ఒకసారి కూడా లింక్ కాదు.
హాయ్ రమణ, బాగున్నావా?
ఏం బాగాలేనండి, చాలా సమస్యల్లో ఉన్నాను, మీరేమైనా తీరుస్తారా?
కోపంతో మాట్లాడితే గుణాన్ని కోల్పోతారు, అధికంగా మాట్లాడితే ప్రశాంతతను కోల్పోతారు, అనవసరంగా మాట్లాడితే అర్థాన్ని కోల్పోతారు, అహంకారంగా మాట్లాడితే ప్రేమని కోల్పోతారు, అబద్ధాలు మాట్లాడితే ఆ పేరును కోల్పోతారు, కానీ ఆలోచించి మాట్లాడితే ప్రత్యేకతతో జీవిస్తారు.
మామయ్య గారు, ఆ బిస్కెట్ కవర్ అందులో వేయొద్దు.
ఏమమ్మా, ఇది డస్ట్బిన్ కాదా?
అది డస్ట్బిన్నే.
మరి ఎందుకమ్మా వెయ్యొద్దు అంటున్నావు?
అది ఇప్పుడే కొత్తది కొని తెచ్చాను అందుకు.
ఏడ్చినట్టుంది. సరే గాని ఈ బిస్కెట్ తింటావా?
నాకు వద్దులేండి మామయ్య గారు, బిస్కెట్లు కుక్కలు తింటాయి.
బిస్కెట్లు ఆడకుక్కలు కూడా తింటాయి.
ఓమా నిన్న మా ఇంట్లో దావతుంటే నువ్వు వచ్చి 100 రూపాయలు కట్నం వేసినావు.
చెప్పింది.
90 కోసం వైన్ షాపుకు పోతే ఈ నోటు చినిగింది చెల్లదు అంటున్నాడు, వేరే నోటి.
90 వేసినట్టున్నాడు సైకో సార్.
మేడం మేడం, నా పెళ్ళాంని ఎత్తి పలిగింది, ఇక్కడ దవాఖాన ఏడు ఉందో జర చెప్పు మేడం.
మేరకు తెలుగు నయా హిందీ హిందీ మే బోలో.
ఏమే నీకు హిందీ వస్తుంది కదా, హిందీలో అడుగు.
మేడం ఇధర్ చిరా షాపింగ్ మాల్ కిధర్ హై?
మేడం క్యాబ్ బుక్ చేసిర్రు మీరేనా?
నేనే బుక్ చేసిన.
ఓటీపీ చెప్పు మేడం.
క్యాన్సిల్ చేయి, నేను రాను. నీ కార్ కలర్కి నా చీరకు మ్యాచింగ్ లేదు.
ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు?
పెయిలా ఎన్ని టెస్టులు చేయాలో అన్ని టెస్టులు చేసిండు, ఎన్లా ఏం రాలేదే.
పానమో ఇట్లుండే, ఎన్నిలా చూసినా కూడా ఏం వత్తలేదే, మరి ఎట్లా?
ఇంకా రెండు టెస్టులు చేస్తే ఏంటిదో తెలిసిపోతది.
ఇల్లేం రాలేదంటే మళ్ళేం టెస్టులు?
ఒకటి చేతబడి టెస్ట్, ఇంకోటి బాణమతి టెస్ట్.
ఏం జరిగింది?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
ఏమైంది?
మీరు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంట్లో పనంతా నేనే చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి, బట్టలు ఉతకాలి, గిన్నెలు తోవాలి, అన్నీ నేనే చెయ్యాలి.
బాధపడక, నేను కూడా ఓ పని చేస్తాను.
ఇప్పుడు వచ్చారు దారిలోకి. ఏం చేస్తారు?
నువ్వు పుట్టింటికి వెళ్ళడానికి బట్టలు సర్దుతాను.
Pav. When someone asks weekend palms NT.
ప్రశాంతంగా కూర్చోవడం కూడా ఒక కళ. ఇవాళ ప్రశాంతతని సాధన చేద్దాం.
మీ ఆయన ఏం చేస్తుంటాడు?
అడ్మినే.
అడ్మినా? ఏ కంపెనీకి?
కంపెనీకి కాదే, 4 వాట్సాప్ గ్రూపులకి.
అవును భాగ్య, నీకు క్యారమ్స్ ఆడచ్చా?
ఆడచ్చు, పా గ్రౌండ్ పోదాం.
చెప్పు తిజ్జబోతే చెప్పకపోతే మానం పోతుంది. నీ అక్క నిన్న అమాతం లేవాటెత్తేయాలని.
అగో ఏమైంది సప్పుడు అయ్యో పోదామంటే?
పని చేయను అంటున్నారు, మరి దానికి అర్థం ఏంటి?
పని చేస్తే నాకు చెమట పడుతుంది, చెమటంటే నాకు చిరాకు.
దీని ఫిగరే కాదు, పొగరు కూడా బాగానే ఉంది.